హాయ్ అండి, నేను ithamsettilakshmi. నిన్న జరిగిన గేమ్స్లో రీతుకి భరణికి జరిగిన గేమ్ల గురించి మాట్లాడుతున్నాం. భరణి గారికి ఎంత పెద్ద అన్యాయం జరిగిందండి. లాస్ట్ ఇవి టికెట్ ఫైనల్ గేమ్లు కదా, మరి అలాగ అన్యాయం జరిగినప్పుడు బిగ్ బాస్ ఏం చేస్తున్నాడండి? ఒక్కోసారి మధ్యలో మాట్లాడతారు కదా గేమ్లప్పుడు, మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదు అంటే బిగ్ బాస్ రీతు వైపు ఫేవర్గా ఉన్నారని క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే తను మరి ఇప్పుడు ఏంటి సంజన గారు చెప్పిన ఆరోపణ చేసిన నాకు ఇబ్బందిగా ఉంటుంది, ఇబ్బట్టుగా ఉంటుంది, ఇవన్నీ చెప్పినప్పుడు మరి రీతుకి ఆ పరువు అంతా పోయింది కదా. దానికోసమైనా రీతుని గెలిపించి చూడాలని బిగ్ బాస్ ప్లాన్ చేసినట్టుగా ఉంది. అందుకే కదా లాస్ట్ని కూడా లాస్ట్ విజేత పొజిషన్ వచ్చినప్పుడు కూడా ఇటు బస్తాలు లాగడం ఏంటండి, తాళం తీసుకొని వెళ్ళిపోయి బస్తాలు లాగేయటం ఏంటండి, లాగేసేసి వెళ్ళిపోయి బొమ్మను పేరు చేసుకుంటే బాల్ వేసేసి బొమ్మను పేరు చేస్తే అయిపోయింది, విజేత అయిపోయారు. అదేంటండి చిన్న చిన్న గేమ్లు, మరీ చిన్నపిల్లలు ఆడుకునే గేముల్లాగా. అంటే ఇదంతా రీతుకి ఫేవర్గా రీతుని గెలిపించాలి, సులువైన గేమ్ ఇవ్వాలని చేసినట్టే ఉంది. మరి తనూజకి ఏంటి అంత కష్టమైన గేమ్ ఇచ్చారు. వాటర్ ట్యాంక్ని అది బ్యాలెన్స్ చేయటం ఎంత కష్టం అది. తను చాలా తెలివిగా ఆడుతుంది కాబట్టి అప్పుడు దాకానే ఉంది, చాలాసేపు వరకు ఉంది తను. భరణి గారు బాగా మోటివేట్ చేయటం వలన తను వెనక్కి వెళ్ళటం ముందుకు వెళ్ళటం బ్యాలెన్స్ చేసుకోగలిగాడు సుమను. తనకే ఎవరైనా చెప్పేవారు కానీ భరణి గారు చేసినంత మోటివేషన్ తనుజకి ఎవరు చేయలేకపోయారు. తనుజకే ఎక్కువ మంది సపోర్ట్గా ఉన్నారు. ఆ వాటర్ వేయటానికి సుమన్ దగ్గరికి ఎక్కువ మంది వెళ్ళారు. నాకు చెప్తున్నా అది అయిపోయింది. ఇప్పుడు రెండు రంగు పూసే గేమ్ని పక్కన పెట్టేద్దామండి. అదే ఎలాగో రీతు తనతో ఇష్టంగా ఉన్నప్పుడు తనకు అన్యాయం జరగకపోతే ఏమవుతుందండి, భరణికి అన్యాయమే కదా జరుగుద్ది. వాళ్ళిద్దరే ఏకమై తన మీద దాడి చేసినట్టు ఉంది ఆ రంగులు వీటిల్లో. పోనీ అది పోయింది. అందులోకి తను బ్లూ ఎంచుకోవడంలో మరీ పోయింది. కొంచెం తెలివిగా ఆలోచించలేదు, సరే అది అయిపోయింది. మళ్ళీ ఇంకొక అన్యాయం మళ్ళీ ఇక్కడ రెండు జరిగిపోయాయి కదా. రింగ్ దాచేయటం ఏంటండి అసలు రీతు, రింగ్ దాచుకోవటం ఏంటండి? మరి అందుకోసం అప్పుడే తొలగించాలి కదా తన్ని, ఆ గేమ్ క్యాన్సిల్ చేయాలి కదా, చేయలేదు బిగ్ బాస్. ఎందుకంటే తనకు ఫేవర్గా ఉన్నారు కాబట్టి, తను ఎలా అయినా టికెట్ ఫైనల్ అప్ చెప్పాలనుకున్నారు కాబట్టి. మళ్ళీ తర్వాత ట్రయాంగిల్ దగ్గర గొడవ జరిగినప్పుడు కూడా తన న్యాయమైన వాదనని సంజన ఏమో తనకి సపోర్ట్ చేస్తానని చెప్పింది, వీళ్ళు ఎవరు గమనించలేదు. కాయిన్స్ బ్యాలెన్స్ చేసేటప్పుడే నీకు నేను సపోర్ట్ చేస్తానని స్పష్టంగా చెప్పింది సంజన అప్పుడు.
కానీ ఇప్పుడు ఏమైంది, తనకే సపోర్ట్ చేసింది. ఇప్పుడు సంచాలకుగా ఉన్నప్పుడు సపోర్ట్ చేయటమే వీళ్ళకి గొప్ప కదా. వాళ్ళని గెలిచేలా చేయటానికి ప్లాన్ అవుతుంది కదా. మరి అంత తప్పులు చేసినా ఈ ఈ రీతుని గెలిచిందని చెప్తుంది ఏంటండి? ట్రయాంగిల్ సరైంది కానప్పుడు కూడా అలా చెప్పడం అది చాలా ఘోర అన్యాయం అండి. అసలు తను గెలిచిన తను గెలిచే చాయిస్ ఎక్కువ ఉన్నాయి, భరణి గెలిచే చాయిస్ ఆ లాస్ట్ గేమ్స్లోకి. మళ్ళీనేమో ఆ బ్రిక్స్ పడగొట్టేవి అవి మొత్తానికి ఎలాగైతే తను తను గెలిపించాలని అప్పుడు ఒకసారి చూశారు. ఫస్ట్ కళ్యాణ్ వచ్చిన తర్వాత ఇంక అదే కదా ఫైనల్ చేయాలి, మళ్ళీ ఇంకో గేమ్ పెట్టాలా రీతు కోసం అనేసి మళ్ళీ ఇమాన్యుయల్ని రీతుని నుంచోబెట్టేసేసి చేస్తే ఈ కళ్యాణ్ చెత్తగా ఆడాడు నిజంగా. ఇమాన్యుయల్ ఏమో కళ్యాణ్ మీద హోప్ ఎక్కువ పెట్టుకున్నాడు, భరణి పేరే చెప్పలేదు అక్కడ. కళ్యాణ్ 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 చూడు వాళ్ళతో పడగొట్టు పడగొట్టు అని ఎన్నిసార్లు అంటున్నా తను ఎటు పడగొడుతున్నాడో తెలదు, అసలు ఏమీ పడిగట్టలేకపోయాడు రీతు బ్రిక్స్ని. పరోక్షంగా గెలిపించాడు, ఎందుకంటే ఇష్టంగా ఉన్నది కదా ఇన్నాళ్ళు. అది కాదు, ఎందుకంటే తను నిలుస్తే, తను ఇమాన్యుయల్ నిలిస్తే తనకు దెబ్బ, టికెట్ ఫినాలే కొట్టడం, విజేత అవటం. రీతుని.